ಅಂದಿರು ಪೇರಿನ ನಮಸ್ಕಾರ ಈರೋಜು ರಾಜ್ಯಾಲಯ ಮಾ ಮುಖ್ಯ ನಾಯಕತ್ವ ಮೊತ್ತ ఉద్యమల్ని ఉదయం పూట ఆహ్వానించి ఈ విలేకరుల సమావేశం పెట్టడం గల కారణము మనకందరికీ తెలుసు మీరు కూడా తన పాత్రధారులు తెలంగాణ ఉద్యమంలోపట నవంబర్ ఇరవై తొమ్మిది అనేది చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలోపట ఎన్నో ఘట్టాలు ఉన్నాయి దాంట్లో ఇది అతి ముఖ్యమైనటువంటి నిర్ణయము కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం ఆమర నిరాహార దీక్ష నిర్ణయం ఎనభై తొమ్మిది నవంబర్ నాడు దీక్షా దివాస్ పేరిట మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరము గులాబీ జెండా మా పార్టీ పెద్ద ఎత్తున యావత్తు తెలంగాణలో కార్యక్రమాలు చేస్తూ మరి ప్రపంచవ్యాప్తంగా కూడా తెలంగాణ వాదులు తెలంగాణ మిత్రులు తెలంగాణ ఉద్యమకారులు దీన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని నెమరు వేసుకుంటున్నటువంటి భాగంలోనే ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించి ఇరవై తొమ్మిది నవంబర్ నాడు కేంద్రం కేంద్రంలో ఒకట దీక్షా దివాస్ని ఉదయం పూట ప్రారంభించి మధ్యాహ్నం వరకు దీన్ని కొనసాగించాలని చెప్పి పార్టీ ముఖ్యులమందరం కూడా నిర్ణయం తీసుకున్నాము మరి మా జిల్లా అధ్యక్షులు రాగే గారు రావాల్సి ఉండే వారికి షోల్డర్ ఆపరేషన్ వల్ల రాలేకపోయారు మేమందరం కూడా ముఖ్యంగా కూర్చొని నిర్ణయం తీసుకున్నాము చాలా బ్రహ్మాండంగా చేయాలని అయితే పోయిన సంవత్సరం ఇక్కడే చేశారు మీకు అందరూ తెలుసు అందరూ చూసారు ఈసారి మరి పట్టణంలో ఒకట అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర చేయాలని చెప్పి ఆలోచన చేస్తాం ఇప్పుడు ఈ విలేకర సమావేశం మేము అందరం అక్కడికి వెళ్ళి చూసి మరి పోలీస్ యంత్రాంగానికి అప్లికేషన్ కూడా ఈరోజే మా పార్టీ నాయకులు అప్లై చేస్తారు పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి మేము రోడ్డుకు ఆటంకం కలిగించము మరి ప్రజలకి దృష్టికి తీసుకురావడానికి అక్కడే ఒక ఫోటో ఎగ్జిబిషన్ టెంట్లు వేసుకొని ఈ దివాస్ దీక్ష దివాస్ని జరుపుకోవాలని చెప్పి మేము ఆలోచన చేశాం కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రతి గ్రామం ప్రతి మండల కేంద్రం నుండి మా పార్టీ కార్యకర్తలు వస్తారు వచ్చి మరి దీక్ష దివాస్లో పాల్గొని ప్రజలకు ఒకసారి మళ్ళీ ఈ ఆ స్ఫూర్తి కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణ వచ్చుడు అనేటువంటి నినాదంతోనే ఆ రోజు ముందుకెళ్ళాము అట్లా అనద్దు సార్ అని చెప్పి చెప్పిన వాళ్ళలో మాలాంటి వాళ్ళ ముఖ్యం ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ రెండు వేల ఒకటిలో ప్రారంభించినప్పటి నుండి ఎమ్మెడి ఉన్న వాళ్ళ మరి ఇది ఒక కుట్ర కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తున్నది ఇచ్చినట్టే ఇచ్చింది తెలంగాణ ఇస్తామని చెప్పింది హామీని ఇచ్చింది రాష్ట్రపతి ఉపన్యాసంలో మరి వారి ప్రకటన పార్లమెంటు జాయింట్ సెషన్లో చెప్పడం జరిగింది కామన్ మినిమం ప్రోగ్రాంలో పొందపరచడం జరిగింది మరి ప్రభుత్వంలోపట మేము ఆ రోజు కేసీఆర్ గారు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులుగా ఉంటూ మంత్రివర్గంలో ఉంటూ మంత్రివర్గాన్ని కూడా రాజీనామా చేసి కూడా బయటకు వచ్చి ఆ రోజు మేమందరం పార్లమెంట్ సభ్యుడిగా హనుమకొండ పార్లమెంట్ సభ్యుడిగా రాజీనామా చేస్తాము మరి చేసి మళ్ళీ పోటీ చేస్తే మళ్ళీ గెలుస్తాం మరి ఇవన్నీ ఒక ప్రక్రియ అదంతా కూడా మరి ఈనాటి కొత్త తరం యువత తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత పుట్టిన వాళ్ళకి మన పిల్లలు పుట్టింది రెండు వేల ఒకటిలో పుట్టినటువంటి అమ్మాయిలు మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ పిల్లల్ని అన్నారు అంటే ఈ ఉద్యమం అన్నీ ఎప్పుడు మనం గుర్తు చేయవలసినటువంటి బాధ్యత ఉంటుంది లేకపోతే తెలంగాణకు సంబంధం లేని తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో పాత్ర లేని వాళ్ళు చాలా పెత్తనం ఎలా ఇస్తున్నారు తెలంగాణ ఉద్యమంలో పట్ట తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో పట్ట పాత్ర లేని వాళ్ళు ఇలా తెలంగాణను పరిపాలిస్తున్నారు చాలామంది కాబట్టి మరి ప్రజలకి చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత మరి ఒక రాజకీయ ఉద్యమాలకు ఉంటుంది తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు మరి ఒక కొత్త తరం వచ్చింది కొత్త తరానికి చరిత్ర చెప్పుకోవాలి హిస్టారియన్స్ ఏం చెప్పుకుంటారంటే చెప్పుకున్నదే చరిత్ర చెప్పుకున్నదే చరిత్ర ఇవ్వడా బాధ్య చరిత్ర అందులో ఒక ఉంటుంది కాబట్టి మా బాధ్యత ఉన్నది ఇలా కేసీఆర్ గారి చేసిన పాత్ర చెప్పవలసిన బాధ్యత నువ్వు ఇక్కడ మా నాయకత్వానికి అందరికొంటుంది కాబట్టి చెప్పుకోలేదు అనుకోండి చెప్పుకోలేను ఇలా తెలంగాణ గురించి వెళ్ళి బాగా మాట్లాడతారు అంటే ఏమి చెప్పుకోని సంఘటన లేని వాళ్ళు ఇలా తెలంగాణ గురించి వెళ్ళి బాగా మాట్లాడతారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి వెళ్ళి మాట్లాడుతున్నారు తర్వాత దాన్ని తెలంగాణ రైజింగ్ అని అంటారు తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించిన వాళ్ళు తుపాకీలు పట్టుకొని తిరిగిన వాళ్ళు ఈ ఉద్యమాన్ని అనుచిదాం అనుకున్న వాళ్ళు ఇలా తెలంగాణ రైజింగ్ అంటారు అయితే ఇప్పుడు ప్రజలు మేము ఏదో తప్పు చేస్తామని చెప్పి ఒక అభిప్రాయానికి వచ్చి మమ్మల్ని ఓటమి పాలు చేశారు ప్రజాసభ్యులు కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాం అయితే చెప్పినోడు మరి ఏం చేస్తాననేది ప్రశ్నించాల్సిన అవసరం కూడా మా పైన ఉంది ఎవరైతే చెప్పి మా పైన పచ్చి అబద్ధాలు దుష్ప్రచారం చేసి ప్రజల్ని నమ్మించి మమ్మల్ని ఓటమి పాలు చేసినట్టు వాళ్ళు మీ ఉత్తర వదిలిపెడతా ఎట్టి పరిస్థితి వదిలిపెట్టము ఎందుకంటే రాజ్యాధికారం కోసం పుట్టినటువంటి పార్టీ కాదు గులాబీ జెండా ప్రజల పక్షం కోసం ప్రజల సమస్యను పరిష్కరించడానికి పుట్టాం మాలాంటి వాళ్ళు మేము న్యాయవాదులు ప్రాక్టీస్ చేస్తున్నాం ఆ రోజులలో ఏ పత్రిక చూసినా లేట్ నైంటీస్ అండ్ ఎర్లీ లో ఎక్కడో దగ్గర రక్తపాతం ఎక్కడో దగ్గర యువకులు నక్సలైట్ల పేర కాల్చిపడే రైతుల ఆత్మహత్యలు ఆ సంఘటన చూసి ఎందుకు తెలంగాణకి గోస ఎందుకు తెలంగాణకి బాధ అని ఆలోచించే సందర్భంలో పెట్టే తెలంగాణకు రావాల్సిన నీళ్లు తెలంగాణకు రావాల్సిన నిధులు తెలంగాణ రావాల్సిన నియామకాలు అన్యాయం జరిగిందని చెప్పి దగాబడ్డ తెలంగాణ అని చెప్పి మరి ఆ నాటి మేధావి వర్గం చిన్న చిన్న పుస్తకాలు తీసి ప్రజల చైతన్య పరిశ్రమ సందర్భంలో కేసీఆర్ గారు ఒక రాజకీయ ఉద్యమాన్ని గులాబీ జెండా ద్వారా తీసుకొచ్చారు ఆ రోజే రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున చెప్పారు తెలంగాణ వచ్చేంతవరకు తెలంగాణ ఉద్యమాన్ని నేను కాని కింద పెడితే రాళ్లతో కొట్టి సంపడ్ అని అలాంటి నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ తీసుకొస్తామని చెప్పినాం తెలంగాణ తెచ్చి చూపించినాం మేమే ఆ రోజు తెలంగాణ వచ్చేదాకా వదిలిపెట్టమని చెప్పినాం వదిలిపెట్టలేదు తెలంగాణ తెచ్చిన తెలంగాణ తెచ్చి చూపించడం తెలంగాణ ప్రతి సంవత్సరాలు అభివృద్ధి చేసి చూపించినాం కాబట్టి మరి దీక్ష దివాసులో పట్ట ఇవన్నీ కూడా మేము మాట్లాడతాం ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉందని నిరంతర ప్రక్రియ ఇది తెలంగాణ ఎప్పటివరకైతే సూర్యచంద్రులు ఈ భూగోళంలో ఉంటారో అప్పటివరకు తెలంగాణ రాష్ట్రం ఉంటుంది తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు గులాబీ జెండా ఉంటుంది జై తెలంగాణ